హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఉత్తరాంధ్ర ముచ్చట్లకు welcome.
Hello అండి, అంతా ఎలా ఉన్నారు? మీకోసం మరిన్ని నవ్వులు పోగు వేసుకొని ఉత్తరాంధ్ర ముచ్చట్లు వచ్చేసిందండి. రెడీ అయిపోండి,
సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోలేదు కదా?
లైక్ కూడా చేయండి.
హాయ్ అమ్మా,
హలో మా, ఎలా ఉన్నావు?
బాగున్నాను. సంక్రాంతి షాపింగ్ చేస్తారా మీరు? స్టార్ట్ చేశారా లేదంటే అయిపోయిందా షాపింగ్?
మనకైతే సంక్రాంతి మాత్రమే షాపింగ్ కాదు, ఎప్పుడు పడితే అప్పుడు మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు కొనుక్కుంటాం.
అప్పుడు అవును
కానీ ప్రత్యేకంగా సంక్రాంతి పండగకి పెద్ద పండుగ, పెద్ద పండుగకి ఎక్కువగా కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు, ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర ముచ్చట్లలో సంక్రాంతికి సంబంధించినంత వరకు షాపింగ్ చేసుకునే శ్రమజీవుల విశేషం విందాం,
అవును. సరే.
అంతే కదా. ఇప్పుడు మనదేముంది, వెళ్ళి ఒక అయితే ఇలాంటి టాప్స్ లేకపోతే నాలుగు చీరలు ఏవో కొనుక్కొచ్చేస్తాం, అయిపోయింది. మిగతావన్నీ అథవా సెల్ ఫోన్ ఒకటి ఉంది కాబట్టి ఆన్లైన్లో కొట్టేస్తాం, ఇంటికి వచ్చేస్తాయి, అయిపోయింది. అందులో మనకి కొనుక్కునే మజా మర్చిపోయి చాలా కాలం అయింది.
అవును,
మనం జేబులో డబ్బులు పెట్టుకోవడము, వెళ్ళి కొనుక్కోవడము, ఆ మజా అంతా మర్చిపోయి అన్నీ పోయి అథవా ఆర్డర్లు పెట్టేసుకుని మింగిన దగ్గర నుంచి పడుకున్న వరకు ఆర్డర్లే, ఏది కూడా ముచ్చట్లు మరలేవు.
బేరాలాటము ఇవన్నీ అసలు
మనం కోల్పోయిన ముచ్చట్లు ఇంకా కొందరి దగ్గర పొందిగ్గా ఉన్నాయి, భద్రంగా ఉన్నాయి. అలాంటి ముచ్చట్లు మనం ఈసారి విందాం.
ఓకే.
ఎందుకంటే సంక్రాంతి వస్తుంది అని అంటే సంవత్సరం అంతా బట్టలు కొనుక్కునే స్థితిగతులు అందరికీ ఉండవు.
అవును
ప్రతి మనకు పండుగలు ఎక్కువ కదా, నెలకు పండుగ.
అవును
అందువల్ల ఈ సంవత్సరం అంతా కూడా పండుగలతో రకరకాల బట్టలు ఏవో కావాల్సిన యాక్సెసరీస్ అన్నీ కొనుక్కునే అవకాశం అందరికీ ఉండదు. 80% ఆఫ్ పీపుల్ సంక్రాంతికి దసరాకి మాత్రమే కొనుక్కుంటారు ఎక్కువ భాగం.
అవును,
పిల్లలు ఎక్కువగా ఉన్నవాళ్ళు దీపావళికి సంక్రాంతికి కొనుక్కుంటారు.
కొనుక్కుంటారు. అవును
అట్లా అవుతుంది. ఇంకా బేరాలు కూడా ఉంటాయి. నీకు టపాకాయలు ఎక్కువ కావాలా బట్టలు కావాలా అంటే వాళ్ళ దృష్టి టపాకాయల మీద ఉంటుంది కాబట్టి అవే కావాలంటారు. ఇలా అనేక రకాల అడ్జస్ట్మెంట్స్తో కూడిన సుమధుర సంగీతం మధ్యతరగతి జీవితం ఇది. ఇందులో పెట్టేసి కొట్టేసుకుని ఆర్డర్ తెచ్చి పడేసి వాడు ఇంట్లో పడేస్తాడు, ఏం తెస్తాడు దేవుడు తెలియాలి. వాటిల్లో లేదండి, ఆన్లైన్ షాపింగ్లు తప్పనిసరి అయిపోయి మరి ఇంకా దాన్ని కూడా మనం welcome చేద్దాం, మరి ఏం చేస్తాం, ఇంకా అంతకుమించి మరో దారి లేదు.
అవును, టైం సేవ్ అవ్వడం ఎక్కువ మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం కదా ఇప్పుడు.
అంతే కదా, అంతే కదా, టైం సేవ్ అవ్వాలి. ఇలాంటి ఒక భారీ పట్టణాల్లో ఉంటే ఏమవుతుంది అని అంటే వెళ్ళడానికి 2 గంటలు, అదే వెళ్ళడానికి 2 గంటలు, రావడానికి 2 గంటలు.
ట్రాఫిక్కే టైం అంతా సరిపోతుంది.
అందుకే నేను ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళను. ఎందుకు మళ్ళీ ఇంటి మొహం చూసేసరికి రాత్రి, పొద్దుట వెళ్ళామంటే రాత్రి దాకా రాలేం.
అవును.
ఈ గోల బదులు అదేదో కొంపలో కూర్చుని ఆ సెల్ ఫోన్లో పెట్టేసుకుంటే అవేవో వస్తాయి, వచ్చిన గడ్డో గాదమో తినేస్తే అయిపోయింది. ఆకలేసినప్పుడు ఏదైతే కడుపు వద్దంటుంది. అందుకని ఇంకెందుకని అసలు మొత్తం బజార్ అన్న మాటే మర్చిపోయాం.
అవును.
మర్చిపోని వర్గం ఉంటుంది. అది మా ఇంట్లోనే మొదలయ్యేది. అది నేను చాలా ఆనందంగా గర్వంగా కూడా చెప్పుకుంటాను. ఎందుకంటే ఎంతమంది గృహస్థులు, ఎంతమంది మనుషులు పని వాళ్ళకి పండుగల విషయంలోని వాళ్ళకి అవసరమైనవన్నీ తెచ్చే పనిలో బిజీగా ఉంటారు చెప్పండి.
అవును.
పని వాళ్ళ కోసం ఏ గృహస్థు బిజీగా ఉంటారు, ఏ ఓనర్ బిజీగా ఉంటారు? నేను ఉంటాను. అంటే ఒకప్పుడు ఉండేదాన్ని, చాలా చాలా తక్కువ.
చెప్పాలంటే చాలా చాలా తక్కువ అలా ఉండేవాళ్ళు.
ఇంకా వస్తోంది పండగ వస్తోంది అని అంటే డిసెంబర్లో నా పుట్టినరోజు అయిపోగానే, నేను ఎప్పుడైనా ఖాళీగా కూర్చుంటే మెల్లిగా ఒకళ్ళొకళ్ళు వచ్చేవారు. వచ్చి అమ్మ మీరు బట్టలు కొనుక్కోలేదు కదా,
గుర్తు చేయడం.
డ్రైవరు నేనెందుకు బట్టలు కొనుక్కోవడం ఉంటాయి కదా.
ఓహో.
అవును మల్లేషు బట్టలు అసలు కొనుక్కోలేదు. అమ్మ ఇంకెప్పుడు అమ్మ కొంటారు బట్టలు, బట్టల షాపింగ్ ఉండిపోయింది కదా లక్ష్మి. ఆవిడ ఇంటి పనులన్నీ చూస్తుంది అనమాట, క్లీనింగ్ పనులన్నీ చూస్తుంది ఆవిడ. మూడో వాళ్ళు మెల్లిగా అనమాట వంటగదిలోంచి, అమ్మ ఎలాగో మంచి మంచి డ్రెస్సులు కొనుక్కుంటారు, మనకి చీరలు తెస్తారులే. వంట ఆవిడ సుధా,
చెప్పకనే చెప్తాం.
ఇదే ఇదే ప్రేమని అని. ఆ తర్వాత మరొకళ్ళు బయట నుంచి, అమ్మ మోహన్ ఇక్కడ ఉన్నాడు, ఏ బట్టలైనా పర్లేదు, వాచి మాత్రం నేను వస్తాను వాడికి, అంటే వాచి కూడా కావాలి వాడికి.
ఆహా. కావాలని.
ఇలాగా నాకు ముచ్చట అనిపించేది అనమాట. అయితే ఇంతమంది నన్ను అడుగుతున్నారు కదా, పోనీ కొందాంలే. అయితే సుధా మరి ఇంకెందుకు, కప్పుతో ఓ చేత్తో కప్పుటి, ఇంకో చేత్తో లిస్టు పుస్తకం పట్టుకొచ్చేయని నేను. పట్టుకొచ్చాయంటే అందరూ అన్ని పనులు మానేసి, అమ్మమ్మ తర్వాత చేస్తాను పని, తర్వాత చేస్తానని అందరూ వచ్చి దగ్గర కూర్చునేవారు అనమాట. మీకేం కావాలి, మీకేం కావాలి, డబ్బులు ఇస్తాను కావాలంటే కొనుక్కోండి అని. ఆహా వద్దు, మాకు డబ్బులు వద్దు, మాకు డబ్బులు వద్దు, మీకంటే మేమేం గొప్ప ఏంటి ఇదేంటి మాకు, మీకంటే బాగా ఎంచుతాం ఏంటి మేము, సెలక్షన్ అంతా మీదే, ఎలాగ మీరు ఇస్తారులేండి, బొట్లు పిన్లు,
<laughs>
స్టిక్కర్లు పిన్లు బొట్లు గాజులు సైడ్ గాజులు అన్నీ మీరు ఇస్తారు. అప్పుడు నల్లపత్రికలు ఇచ్చేది సుధమ్మా. అలాగ ఒకరికొకళ్ళు చెప్పుకొని లిస్ట్ అంతా వచ్చింది. మరి ఇంకేంటి, మరి ఇంకేంటి మల్లేష్ నీకే కదా అక్కర్లేదు అంటున్నావు, వద్దంటున్నావు కదా పర్లేదులే పోనీ అంటే, అమ్మ అంత అన్యాయం చేసేస్తారు నాకు.
నాకు మీరు కొన్నివేనమ్మా మంచి బట్టలు అని పొగిడితే కొనేస్తున్నానా అంటే, చిచ్చి లేదు లేదు నిజంగా నేను ఎప్పుడైనా నా బతుకు అంత మంచి బట్టలు వేసుకున్నానమ్మా, మీరు కొనివే కదా ఇవన్నీ గొళ్ళు గొళ్ళు చొక్కాలన్నీ. వాడేంటి తెలిసిన జస్ట్ 65 ఏళ్ళు ఉంటాయి,
ఓహో!
మొత్తం అలా పండిపోయింది ఇదంతా. అయినా సరే వాడికి వయసులో ఉన్నప్పుడు సరదా, జీన్స్ వేసుకోవాలని, దాని మీద గొళ్ళు గొళ్ళు చొక్కాలు వేసుకోవాలని, షర్ట్ వేసుకోవాలని, ఓ వాచి ఓ మోడల్గా ఉన్నది పెట్టుకోవాలని, ఇలా సరదాలు ఉన్నాయి.
హుహు. హ్మ్.
అది కనిపెట్టి నేను అన్నీ కొనేదాన్ని.
హ్మ్.
అట్లా కొని బోనర్స్ ఎంతమంది ఉంటారో ఆలోచించండి, ఎవరు ఉండరు. అవన్నీ తీసుకెళ్ళి నేను వాళ్ళకి పనికొచ్చేవే రెండేసి రెండేసి జతలు చొప్పున కొనేసి గాజుల షాపులో ఇంకో రోజు వెళ్ళి ఒక 3-4 గంటలు స్పెండ్ చేసి వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళకి కావలసినవన్నీ సామాన్లు కొనుక్కొని ఇంటికి వచ్చేదాన్ని అనమాట. ఇంటికి వచ్చి వాళ్ళకి ఇస్తే మరి ఇంకా ఆ సందడే వేరు అసలు.
అవును.
బొట్టలు, నల్లపూసలు, మంగళసూత్రం గొలుసు, తాళి గొలుసు, గోల్డ్ రంగు, గోల్డ్ రంగు, గోల్డ్ రంగు. అమ్మ ఏటి కొనలేదు మీరు, అన్నీ కొనేనరు, ఇంకేటి కొంటాను నేను, మిగిలిందా?
ఏమన్నా మిగిలిందా ఇంకా అన్నట్టుగా.
మా ఆయనకి చెప్పేస్తాను ఇంకెందుకు ఓబిఎస్, ఇంకేట్లేదు.
హ్మ్.
అంటే ఓల్డ్ బస్ స్టాండ్ అని ఒక ఏరియా ఉంది మా ఊళ్ళో, అక్కడ అన్ని రకాలైన షాప్స్ ఉంటాయి.
ఓకే. హుహు.
మొత్తం థర్డ్ అండ్ ఫోర్త్ క్లాస్కి సరిపడే సామాన్ అంతా దొరుకుతాయి.
హుహు.
అంటే 10 రూపాయల బుట్టల దగ్గర నుంచి 10 రూపాయల పిన్నుల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని వర్గాల వాళ్ళకి దొరుకుతాయి అక్కడ. అందువల్ల ఓబిఎస్ అంటారు, ఓల్డ్ బస్ స్టాండ్ ఓబిఎస్.
అంటారు.
ఇంకెందుకైతే ఓబిఎస్ సోదమ్మ నువ్వు కూడా క్యాన్సిలింగు, మరి ఇంకేటి క్యాన్సిలింగు.
<chuckles> క్యాన్సిలింగ్.
ఈ లోపున వాళ్ళ ఆయన వస్తే, మాయ్య మరి ఇంకేట్లేదు, అమ్మగారు అన్నీ కొనేశారు, మరి ఓబిఎస్ సంక్రాంతి మరి ఇంకేట్లేదు, మన సంక్రాంతి మన ఇంటికి అప్పుడే వచ్చింది కూడాను అంటే, ఇంకా అప్పుడే నేను ఇవ్వనుగా అనేదాన్ని.
హ్మ్.
నేను ఇవ్వనుగా అంటే ఆయన వచ్చింది కదా మరి ఇంకెందుకు, ఇప్పుడు మీ కాడ ఉంటాడు మా కాడ ఉంటేటి, ఇంకా మా కాడ ఉంటేనే ముందు వాడిస్తాం, వాడకుండా ఉండలేం కదా.
<chuckles>
ఏ బొట్టలో చెవు కమ్మలో ఏవో తగిలించేసుకోవాలనిపిస్తుంది. ఏటా అమ్మ ఈసారి పట్టీలు కొనేనరు,
హ్మ్. <laughs>
ఓబిఎస్లో గోవింద కొట్టుకాడ ఉంటాయి కదా పట్టీలు, అంతకన్నా మంచివే.
హ్మ్.
నేను గోవింద కొట్టుకు వెళ్ళనులే బాగోదు కదా.
<chuckles>
అవునులేండి మీరెందుకు వెళ్తారు, అందుకే తెలివిగా సోదమ్మా ఆమెకి తెచ్చిమన్నావు కదా నువ్వు, గొప్ప తెలివితేటలు నీవి. మనం కొంటే 30 రూపాయలు, ఆమె కొంటే 300, మరి ఇంకేమి నొన్న నొక్కేసావు మొత్తం అంతా.
అనుకొని హ్యాపీ హ్యాపీగా చేస్తారు. అదే గనక వాళ్ళ చుట్టాలందరికీ చూపెడతారు.
హ్మ్.
చూపెట్టడానికి నేను ఇవ్వను కాబట్టి చెప్పుకుంటారు ముందు.
హ్మ్.
ఆ మరుసటి రోజు నుంచి ఒక్కొక్కళ్ళు వస్తారు చూడడానికి. అమ్మ ఏడు మా లక్ష్మమ్మకి ఇది కొన్నారట అని, నాకు పని పాటలేదు ఏంటి 24 గంటలు అవే చూపించుకుని కూర్చుంటానా, మీకు ఇస్తుందిలే వస్తుంది కదా, నేను ఇస్తాను, టైం వస్తుంది కదా ఇస్తానులే అంటే, అదేలేండి కొన్నారట కదా, అదే ఒకసారి మీకు తీరుబడి ఉండి చూద్దామని అని మా అమ్మి వెళ్తాను అన్నది. కొద్దిగా ఓబిఎస్ కాడికి వెళ్తుంది, సంక్రాంతి షాపింగ్ అంత ఉంది కదా వెళ్తుంది. అది మీరు ఏటు కొన్నారు, మీలాగా మేము కొనలేం కానీ అదేటు ఏటు కొన్నారో ఏటో చూద్దామని, నాకు ఇప్పుడు టైం లేదమ్మా నేను బయటికి వెళ్ళిపోతున్నాను. పోన్లేండి వెళ్ళిపోండి, రేపు రమ్మంటారా, నాకెందుకు అపాయింట్మెంట్లు, ఈ గోలంతా ఎందుకని మా నాన్నగారు అనేవారు అనమాట. ఇంకెందుకమ్మా ఇచ్చేయకూడదు, ఎందుకు వాళ్ళు ఏదో చూపించుకుంటాను అంటే ఆ ఉత్సాహాన్ని క్రియేట్ చేయడానికే ఉంచేదాన్ని. 2 రోజులు ఉంచేసి మరి ఇంకెందుకని చెప్పేసి ఎవరు వాళ్ళకి సర్దేస్తే ఎవరు బస్తాలు పట్టుకుని వెళ్ళిపోయేవారు. పట్టుకుని వెళ్ళిపోయి వాళ్ళు అవి పెట్టుకున్న తర్వాత కానీ వాళ్ళకి అద్దంలో చూసుకుని పెట్టుకుని చూసుకోవాలన్నమాట.
హ్మ్.
అద్దం కూడా కొనిచ్చేదాన్ని నేను.
ఓహో! చూసుకోవడానికి.
అందుకు కాదు, ఆ గత సంవత్సరం కొన్న అద్దం పాడైపోయి ఉంటుంది, ఈ సంవత్సరం ఇంకో అద్దం అనమాట. పాత అద్దము బాత్రూంలో పెట్టేద్దాం, ఎలాగ అమ్మ కొత్త అద్దం తెస్తారు కదా, నేను మర్చిపోయినా గుర్తించడం అనమాట, డిసైడ్ అయిపోవడం.
ప్లేస్ కూడా డిసైడ్ అయిపోయింది ప్లేస్ కూడా.
అట్లాగన్నీ కూడాను ప్రతీది కొనుక్కుంటారండి. నేనైతే ఒక్కొక్కరికి 3 చీరలు లేదా 2 చీరలు, 2 చీరలు, పిల్లలకి 2 2 జతల బట్టలు, అట్లాగే వాళ్ళకి వాళ్ళ మొహాల్లో సంతోషం, మాటల్లో సంతోషం చూస్తే నా కోసం కంటే వాళ్ళ కోసమే చేయాలనిపిస్తుందండి నా వరకు అయితే మాత్రం.
అవును.
అలా నేను చాలా సంవత్సరాలు నేను చూస్తున్నాను వాళ్ళ షాపింగ్. ఆమెను ఒకసారి పట్టుకెళ్ళి బుక్ అయిపోయాను నేను.
హ్మ్.
పట్టుకెళ్ళి ఒక ఆమెను పట్టుకెళ్ళాను, ఒక ఆమెను పట్టుకెళ్ళి బుక్ అయిపోయాను. ఓబిఎస్లోనే సంక్రాంతి షాపింగే. మా అమ్మి దగ్గర నాకు 3 గంటలు పట్టింది.
అబ్బా!
కొన్న వస్తువులు ఎన్ని అని అడగాలి వెంటనే. 1, 2, 3
3. ఏం కొన్నారు ఇంతకీ ఆ 3?
ఏంటి అని అడగాలి. లబ్బర్లు, చంపిన్లు, డజన్ గాజులు,
డజను గాజులు
3 గంటలు ప్రతీది వాడి దగ్గర నుంచి తీయించడం.
ఆ!
ఇది మా అమ్మ దగ్గర ఉంది, మా అక్క దగ్గర ఉంది, మా వదిన దగ్గర, ఎవరో ఒకళ్ళ దగ్గర ఉండదా ఉంది. కొత్త డిజైన్ ఇటు చూపించబెట్టి నువ్వు, నీకు బుర్ర అక్కడ తిరుగుతుంది ఏంటి, కొత్త డిజైన్ ఇటు చూపించబెట్టి నువ్వు, మా అమ్మగారు ఎంతసేపు వచ్చి నిలబడిపోనరో. అప్పుడు 2 గంటలే అయింది. ఈ కొత్తవేనమ్మ తీసుకో అని అంటాడు వాడు. కొంతసేపటికి విసుగెత్తిపోతాడు కదా. విసుగెత్తిపోతే అమ్మగారు మీరు కూర్చోండి, పర్లేదులే నాయన చూపెట్టు.
చూపెట్టు అనేదాన్ని నేను. అంటే చంపిన్లమ్మా చంపిన్లు ఇవోనియా ఇవోనియా ఇవో ఆ బాగున్నాయి బాగున్నాయి అని చెప్పి చెప్పి నాకు ఇంట్లో వాళ్ళు పిలిచినా బాగున్నాయి అంటాను నేను. అలాగైపోతాను అనమాట. అన్నీ చేసి ఒక 2 జతల చంపెన్లు, 2 జతల లబ్బర్లు, కలర్ లబ్బర్లు,
రబ్బర్ బ్యాండ్స్
అంటే ప్యూర్ ప్లాస్టిక్ ఉంటాయి కదా అవి. తర్వాత ఏంటంటే గాజులు. ఎలాగో మా గాజులు అయ్యి వస్తారు ఎక్కించడానికి, అందాకెలాగ అమ్మగారు వచ్చారు కదా అందుకని కొనుక్కుందామని మా పిల్లలకు కొన్నాను. దానికి ఉంటుంది ఎంత చెయ్యి, దానికి 0 సైజు, 0 సైజు, 0 సైజుకి ఇటు ప్లాస్టిక్ అటు రంగు, అదేంటి ఎప్పుడు మా చిన్నప్పటి డిజైన్ అది. సంక్రాంతికైనా మార్చొద్దా, సంక్రాంతికైనా మార్చొద్దా, ఎన్నిసార్లు తెలిసినా 3 గంటల షాపింగ్లో 300 సార్లు అంటుంది సంక్రాంతికైనా మార్చొద్దా.
ఎక్కడికైనా మార్చొద్దానా?
నేను అలా చూసి చూసి అయిపోయిందా అంటే అయిపోయింది, అయిపోయిందా అయిపోయింది. అమ్మ ఏటి మీకు ఇసిగించినాను కానా, సిగ్గెందుకు మళ్ళీ అందులోనా, అయిపోయింది కదా ఎలాగున్నావు. అంత అయిపోయిన తర్వాత కొనేసావు కదా లక్ష్మి, నీకు సంబంధం కొనేసావు కదా అంటే కొనాన్నమ్మా ఇంకెందుకు, పిల్లల షాపింగ్ సరి అంతే. నాకైన బిల్లు ఎంత అనుకుంటున్నావు, 110 రూపాయలు. అది అయిపోయిన తర్వాత 3 గంటలు ఈ 110 కంటే నీకు 310 ఇద్దను కదా నన్ను వదిలేస్తే 300 రూపాయలు ఇద్దను కదా, ఎందుకే లక్ష్మి నా టైం అంటే అలా కాదమ్మా, ఆడు సమంగా చూపెట్టలే, సమంగా చూపెడితే ఎంతసేపు ఎందుకు, ఆడికి ఈపీ గట్టు తోముతాను నేటి నేను, ఈపీ గట్టు తోముతాను నేటి నేను, లేకపోతే ఆడి మడకల్లా ఒత్తుతాన్నా.
హ్మ్. మోకాళ్ళా?
మడక అంటే చోటు, అంటే వాడు షాప్ ఏమైనా ఒత్తుతున్నానా, ఆడికి ఈపీ ఏమన్నా తోముతున్నానా, నాకు ఎందుకు ఇంత టైము, వాడే సమంగా చూపెట్టలేదు. ప్రతిసారి సంక్రాంతికి మార్చొద్దా, ఇదే నాయన ఓబిఎస్లో నీకు కొట్టలేదు అనుకుంటాను వేటి, నీకు ఒకటి కొట్టు అనుకుంటాను వేటి, మళ్ళీ గట్టికి మాట్లాడినామంటే గట్టికి కొడిది మళ్ళీ. ఏడు సంక్రాంతి మీదోటి తేల్చి అంతకని చచ్చిపోదాం నీతోటి, మిగతా వాళ్ళకి చూడక్కర్లేదంటే ఏమీ నా డబ్బులు కావేటి, ఏమమ్మా నువ్వు వాళ్ళకి అనుకుంటానువా, ఆవిడ ఏ మాత్రం ధైర్యం చేస్తుందా కాదండి.
హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత నేను అడిగాను అయిపోయిందండి, అయిపోయిందమ్మా, ఏదో మా అమ్మగారు కొనేసి ఇచ్చాను ఏ సరే. పిల్లల షాపింగ్ అయిపోయా, మా మాయకి లుంగి కొనాలి వస్తారేటి, నేను రానులే మీ మాయకి లుంగి కొండాను, నువ్వు వెళ్ళి కొనుక్కో, ఇదిగో 200 తీసుకుని కొనుక్కో అని. అనంటే నా మతి మండిపోయినా, నా బుర్ర పోయిందమ్మా, నా బుర్ర పోయింది, ఈడోళ్ళే ఈడోళ్ళే ఆ షాపుడు ఆడోళ్ళే నా బుర్ర పోయి మా మాయకి లుంగి కొండని మీకు పిలుస్తాను నేటి నేను, నాకు బుర్ర అక్కడ పోయింది ఏంటి నాకు.
హ్మ్.
సంక్రాంతి కదమ్మా, ఒక లుంగి అని కొనపోతే ఎలాగమ్మా, పెద్దలు పెట్టింది అదే, పత్తలు ఇచ్చింది అదే, అన్నింటికి అదే కదా, మొత్తం సెట్టింగ్ అంతా అదే. ఆ మాత్రం చెప్పపోతే ఎలాగవుద్ది, అంత ఏ బీజీగా ఉందట ఏదైనా సంక్రాంతి మజాక మరి ఓబిఎస్లోనే చేసుకోవాలి ఏదన్నా. అమ్మగారు వచ్చారు కాబట్టి బాగా కొంటారని చెప్పేసి తీసుకొచ్చాను, మీ సెలక్షనే మొత్తం అంతను. సంక్రాంతి మార్పొద్దు ఏంటి ఇంక ఏమి సంక్రాంతి, నాకు సంక్రాంతి అన్న మాట వింటేనే ఇరిటేషన్ వచ్చింది. ఆ తర్వాత లాస్ట్లో అడిగాను నేను కారు ఎక్కుతున్నప్పుడు, అయిపోయిందని కాదు, అవునా మొత్తానికి సంక్రాంతికి అన్నీ మార్చావు కదా అన్నాను. ట్విస్ట్ లాస్ట్ అంటే మార్చానమ్మా, మొత్తం డిజైన్లు అన్నీ మార్చాను. మళ్ళీ నన్ను చూసినోడు ఎప్పుడైనా సరే, ఎవడైనా అండర్లైన్ చూసినోడు ఎప్పుడైనా సరే, రిక్షా స్టాండ్లో కానీ సెంటర్ స్టాండ్లో కానీ ఎక్కడైనా సరే నన్ను చూసినోడు ఎప్పుడైనా సరే ఇది ఈవిడేనా అనుకోవాలా. అలాగ మార్చాను మొత్తం అన్నీ. నీలం రంగు గోల్డ్ రంగు కూడా కొనేసాను. అవి ఎట్టాను చూసారా, అది చూడలే పెట్టాను చూసారా. మరి అన్నీ మార్చావు కదా, మరి మీ మాయని మార్చాడు సంక్రాంతికి.
సరిపోయింది.
పండగ పూట పాత మొగుడేనా అని అడిగాను. అదే కదా, చేస్తూ కాదు అంత కొత్త మొగుడే అని. ఇదే నాయన ఎలాగొచ్చింది, ఎందుకైనా మంచిది ఇంటికి వెళ్ళాక దిష్టి తీసుకోవాలా.
అబ్బా,
ఆ కొట్టోడు అట్టి చూస్తాడు, అప్పుడే అనుకున్నాడు దిష్టి తగిలిందని, అందుకే అలాంటి మాట వచ్చిందమ్మా. పండగ వచ్చిందని మా ఆయన మార్చుతాం ఏంటి, ఎక్కడైనా మార్చాం కదా. సంక్రాంతి నాడు పాత మొగుడే, మరి ఏంటి చేస్తాము అంతే. అందుకే బట్టలు అన్నీ మార్చుకుంటున్నాం. ఇవైతే మార్చుకోగలము, ఆడినైతే మార్చలేం కదా. ఇలాంటి చిత్ర విచిత్రమైన సీన్లు మీకు చూడాలనుందా? ఈసారి ఎప్పుడైనా పండగ ముందు మా ఊరు రండి. సో ఓబిఎస్ సెంటర్ నిండా వీళ్ళే ఉంటారు హ్యాపీగా. ఇప్పుడు నేను ఇది పెట్టుకున్నానే, ఇలాంటిది ఇంతవరకు పెట్టుకుని ఎక్కడ కూడా ఈ మొత్తం ముక్కంతా కప్పేసినంత నత్తులు బులాకీలు అన్నీ పెట్టుకొని, ఇక్కడి నుంచి ఇక్కడొకటి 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 ఇలా పెట్టుకొని, నోటికి ఇలాగ ఒక చుట్ట ఒకటి పెట్టుకొని, అది ఇలాగ అడ్డప్ప ఒకటి పెట్టుకొని ఆల్ హ్యాపీస్గా తిరిగే వాళ్ళు చాలామంది కనబడతారు మీకు. చీరంతా ఎటు చుట్టేస్తారో తెలియదు కానీ ఒక కొంగు ఒకటే కనబడుతుంది, ఇంకేముండదు. కనుక అలాంటి పక్కా ఉత్తరాంధ్ర కట్టుతో ఉన్న ఆడవాళ్ళని ఎంచక్కటి సరదాని, పిల్లలు అడిగిందల్లా కొని ఇవ్వలేక వాళ్ళను సముదాయించలేక జనాల మధ్యలో తప్పిపోతారేమో అని చెయ్యి పట్టుకొని వాళ్ళు ఏదైనా అడిగితే నెత్తి మీద ఠాంగని మొటికాయ పెడుతూ బజార్లన్నీ తిప్పి నెత్తి మీద గంపతో ఒక సరుకు, చేతికి బ్యాగులతో ఇంకో సరుకు, చేతిలోని పిల్లలు, చంకనో పిల్ల, కడుపులో ఒక పిల్ల పెట్టుకొని తిరిగే అచ్చ తెలుగు ఉత్తరాంధ్ర పడుచులను చూడాలంటే మాత్రం సంక్రాంతి టైంలో మా సైడ్ రండి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, మీకు నచ్చినట్టుగా మీ పని వాళ్ళకి ఏదో ఒక ఐటమ్ అయినా కొనిస్తారని నా రికమెండేషన్, బోర్డు రికమెండేషన్ అంటారు దీన్నే, చేస్తూ మీరు కూడా హ్యాపీగా ఆనందిస్తారని, మీకు నవ్వు వచ్చిందని అనుకుంటున్నాను. అంటిల్ then మరొక మంచి ఐడియాతో మళ్ళీ మీ ముందుకు, ఐడియా కాదు మరొక ఇన్సిడెంట్తో వస్తా. Until then bye bye.
బాగుందమ్మా సంక్రాంతి షాపింగ్ ఓబిఎస్ అంతా ఇంక మొత్తం వాళ్ళదే సందడి. ఇంకా
వాళ్ళదే సందడి.
కావాల్సింది చూపించింది నచ్చదు, వీళ్ళ మైండ్లో ఉన్నది వాళ్ళకి తెలీదు, అర్థం కాదు. బాగుంది సందడి. Thank you so much అమ్మా, మాతో మీరు ఫేస్ చేసిన ఈ ఇన్సిడెంట్ని షేర్ చేసుకున్నందుకు.
బలైపోయిన ఇన్సిడెంట్.
ఇదండి ఇవాల్టి మన సంక్రాంతి షాపింగ్ ఓబిఎస్ నవ్వించే ఇన్సిడెంట్. మరొక నవ్వించే విషయంతో మీ ముందుకు వచ్చేస్తాం. Until then bye.
Bye.